హలో ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? నేను మీ Alekhya. Welcome back to our channel Chaithra Charan vlogs. ఎలా ఉన్నారు ఫ్రెండ్స్ అందరూ? మేము అయితే చాలా బాగున్నాము. ఈ వీడియో వచ్చేసి సాటర్డే రోజు అనమాట. చైత్రాని ఫ్రైడే రోజు స్లీప్ ఓవర్ పంపించాను కదా, ఇంకా సాటర్డే రోజు మార్నింగ్ తీసుకురావడానికి అని చెప్పి వెళ్తున్నాను. ఎట్లా ఉందో ఏమో, రాత్రి అంతా టెన్షన్గానే ఉంది. అంటే పడుకుందా బాగానే, ఏదన్నా ఇబ్బంది పడిందా అని చెప్పి టెన్షన్గా ఉందన్నమాట. మాకైతే కాల్స్ అయితే ఏం రాలేదు స్కూల్ నుంచి. ఇంకా తను పికప్ చేసుకోవడానికి వెళ్తున్నాను. ఈ వీడియో కంటిన్యూ అవుతుంది చూడండి. నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. ఇంక వీడియోలోకి వెళ్ళిపోదాము.
నేను స్కూల్ దగ్గరకు వచ్చేటప్పటికి మార్నింగ్ ఎయిట్ ఫార్టీ ఫైవ్ అయింది. వచ్చి ఇంకా బెల్ ప్రెస్ చేశాను అనమాట. ప్రెస్ చేస్తే వాళ్ళు డోర్ ఓపెన్ చేయలేదు. మేము ముందే చెప్పామన్నమాట ఇట్లా ఎయిట్ ఫార్టీ ఫైవ్కి వస్తాము అని చెప్పి. ఇంకా వాళ్ళు ఓపెన్ చేయకపోయేటప్పటికి మళ్ళీ ఆఫీస్ రూమ్ కాల్ చేసామన్నమాట. కాల్ చేస్తే ఇంకా వాళ్ళు తీసుకొచ్చి చైత్రాన్ని గేట్ దగ్గర డ్రాప్ చేసి వెళ్ళారు.
ఎట్లా జరిగింది? నిద్రపోయావు రాత్రి?
అందరూ
బాగానే నిద్ర పెట్టిందా? ఏం చేశారు? ఎంజాయ్ చేసావా? చెప్పు నీ ఫీలింగ్స్. నీకు అట్లా అనిపించలేదు నాకు నీ ఫేసు.
గో కార్ట్స్ ఇచ్చారు బేబీ కూర్చొని పెడల్ చేసుకోవాలి.
ఇంకా నైన్ అయిపోయింది. చైత్ర వాళ్ళకి స్విమ్మింగ్ ఉంది కదా, శరత్ కూడా కారు పక్కన పార్క్ చేసుకుని ఉన్నాడు అనమాట. ఇంకా వీళ్ళు రాగానే వీళ్ళు తీసుకొని స్విమ్మింగ్కి వెళ్ళిపోయాడు.
హలో ఫ్రెండ్స్, చైత్ర వాళ్ళు స్విమ్మింగ్కి వెళ్ళారు. నేను ఇంకా వాళ్ళ అటు వెళ్ళినాక బయటికి వెళ్ళి ఫ్రూట్స్ అవి కొన్ని తీసుకొని వచ్చానమాట. ఇంక ఇంటికి వెళ్ళి ఫాస్ట్ ఫాస్ట్గా రెడీ అవ్వాలి. ఎందుకంటే ఇవాళ ప్రతిమ వాళ్ళ ఇంటికి వెళ్తున్నాము. లెవెన్కి వెళ్దాం అనుకుంటున్నాము, మరి ఏ టైం అయితే చూడాలి.
ఇంకా కొన్ని చెర్రీస్, అవకాడోస్ అట్లా తీసుకున్నాను. ప్రతిమ వాళ్ళకి అవకాడోస్ ఇష్టంగా తింటారు, అందుకని చెప్పి అవి తీసుకున్నాను అనమాట. ఇంకా వీళ్ళు స్విమ్మింగ్ నుంచి వచ్చారు. మా చైత్ర చూసారు ఎట్లా వస్తుందో, తల మీద టవల్ వేసుకొని వస్తుంది. ఎందుకంటే ఎప్పుడు స్విమ్మింగ్కి వెళ్ళేప్పుడు నేను జుట్టు బన్లాగా గట్టి పంపిస్తాను అనమాట. ఇంకా మార్నింగు స్కూల్ నుంచి వెళ్ళింది కదా, నాకు అసలు గుర్తే లేదు, హడావిడిగా వెళ్ళిపోయింది. అక్కడ ఇంకా క్యాప్ పెట్టుకోవడానికి బన్లాగా చుట్టానికి హరన్నయ్యకి రాదు, శరత్కి రాదుగా. వాళ్ళు ఎట్లా అట్లా క్యాప్ పెట్టారంటే ఇంకా జుట్టు అంతా తడిసిపోయిందని చెప్పి ఇంకా అట్లాగా టవల్తో తుడుచుకుంటా వచ్చింది. ఇంకా నేను వాళ్ళు వచ్చినప్పటికి చపాతీ అది చేసి ఉంచాను. చైత్ర ఏమో చపాతీ కర్రీతో తింటుంది, చరణ్కేమో వాడి కర్రీ వద్దంట, పంచదార పెట్టుకొని తింటా ఉన్నాడు. ఇంకా నేను ప్రతిమ వాళ్ళకి తీసుకెళ్లాల్సి ప్యాక్ చేస్తున్నాను అనమాట. అంటే నేను ముందు రోజు కూడా నా లాస్ట్ వీడియోలో చెప్పి చేశాను కదా, కొన్ని వేరుశనగ పప్పు పకోడీ అని చెప్పి, చింతకాయ పచ్చడి అట్లా, అవి కూడా ప్రతిమ వాళ్ళ కోసమే చేశాను అనమాట. ఇంకా రెడీ అయ్యి శరత్ రెడీ అయిపోయాడు, ఇంకా పిల్లలు కూడా రెడీ అయిపోయారు. యాక్చువల్గా మేము లెవెన్కి వెళ్దాం అనుకున్నాము. ఇంకా వీళ్ళు ఏంటంటే టెన్ థర్టీ అట్లా అయిందనమాట స్విమ్మింగ్ నుంచి వచ్చేటప్పుడు. నేను అప్పటికి రెడీ స్నానం అది చేసేసి ఉన్నాను. ఇంకా వీళ్ళు వచ్చినాక స్నానం అది చేపిద్దాము అని చెప్పి చేపించినాక బయలుదేరదాము, లెవెన్కి అలా బయలుదేరదాం అనుకున్నాం మేము మా వదిన వాళ్ళమే. ఇంకా కాకపోతే ఏమైందంటే వీళ్ళు అక్కడ నుంచి వచ్చినాక చైత్ర తలంతా ఇది తడు తడుపుకుంది కదా, ఇంకా కొంచెం అదంతా ఆరబెట్టి స్నానాలు అవి చేయించేటప్పటికి టైం అయిందనమాట. ఇంకా మా వదిన వాళ్ళు రెడీ అయ్యి ఉన్నారు లెవెన్కి. మేము అన్నాం సరే మీరు ముందు బయలుదేరండి, తర్వాత మేము చిన్నగా బయలుదేరుతాము అని చెప్పి అన్నాం అనమాట. ఇంకా మా వదిన వాళ్ళు లెవెన్కి అట్లా వెళ్ళారు. మేము బయలుదేరేటప్పటికి లెవెన్ థర్టీ ఫైవ్ అంతే, లెవెన్ ఫార్టీ అట్లా అయిందనమాట. ఇంకా కారు మా ఇంటి దగ్గర నుంచి ప్రతిమ వాళ్ళది అప్పుడు ట్రాఫిక్ అదంతా one forty five minute one hour forty five minutes అట్లా చూపిస్తుంది అనమాట. ఇంకా ఎల్స్బెరీలోకి ఎంటర్ అవుతా ఉన్నాం. మా వదిన వాళ్ళు మాకన్నా ఒక హాఫ్ అన్ అవర్ ముందు వెళ్ళారనమాట. వెళ్ళి ఫోన్ చేసింది, ఎక్కడి దాకా వచ్చారంటే ఇంకా మాకు ఒక హాఫ్ అన్ అవర్ అట్లా చూపించింది అని చెప్పి చెప్పామన్నమాట. ఇంకా ప్రతిమ వాళ్ళ ఇంటి దగ్గరికి వచ్చాము. మేము ప్రతిమ వాళ్ళ గృహప్రవేశం అప్పుడు వచ్చాము, మళ్ళీ ఇప్పుడు వచ్చామన్నమాట. వాళ్ళ హౌస్ నెంబర్ గుర్తుంది కానీ చూస్తుంటే వాళ్ళ హౌస్ నెంబర్ కనిపించట్లేదు అనమాట. ఎందుకంటే వాళ్ళ ఇంటి ముందు హౌస్ నెంబరు పెట్టలేదు అనుకుంటా బోర్డు అది. ఇంకా హరన్నయ్య కారు పార్క్ చేసింది అనమాట ఇంటి ఎదురుగా. ఇంకా అన్నయ్య కారు చూసి ఇదే ఇది చైత్ర, వెళ్ళి కాలింగ్ బెల్ నొక్కండి అని చెప్పి చెప్పాను.
బ్లాక్ది ఏదో ఒకటి కొట్టు.
మరిది It's the wrong one.
It's okay.
నేను అనుకుంటూనే ఉన్నా చీపురు కట్టుతో వీడియో చేస్తుంటా అని.
చెప్పులు పా లోపలికి.
హలో, లోపలికి పోయి
హాయ్ హేయాంష్. హలో.
మేము వచ్చేటప్పటికి ఇంకా ప్రతిమ వంట అది చేసేసి ఇల్లు అది క్లీన్ చేసుకుంటుంది. ఇంకా మా వదిన వాళ్ళు వస్తా చికెన్ బిర్యానీ చేసి తీసుకొచ్చింది అనమాట. మామూలుగా ముందే చెప్పింది ప్రతిమకి ఇట్లా నేను చికెన్ బిర్యానీ తీసుకొస్తాను ప్రతిమ అంటే, ప్రతిమ అంది ఎందుకు మీరు వండుకొని తీసుకొచ్చేది, ఏం రావద్దు మీరు, మీరు అక్కడే తినేసేయండి అని చెప్పి అందనమాట. కాదులే ప్రతిమ, నేను బాగా చేస్తున్నాను చికెన్ బిర్యానీ, నీకు కూడా టేస్ట్ చేపిద్దామని చెప్పి చేస్తున్నాను అందనమాట. అంటే ప్రతిమ నాతో అంది, వదిన మీరు నేను చేసిందే తినండి అది కాదు అని చెప్పి అంటా ఉందనమాట. సరేలే అని చెప్పి ఇంకా ప్రతిమ ఆ రోజు ఏం చేసిందంటే కొబ్బరి అన్నం చేసింది, భలే కలర్ఫుల్గా ఉందనమాట. దాంట్లోకి పన్నీర్ గ్రేవీ కర్రీ చేసింది, స్వీట్ ఏమో షీర్ కుర్మా చేస్తుందనమాట. ఇంకా దానికి అన్నీ ఫ్రై చేసి పక్కన పెట్టేసింది. పాలు మరుగుతూ ఉన్నాయి. ఇంకా వీళ్ళకి గార్డెన్లో బాగా ఎండ వస్తుందన్నమాట. ఇంకా వీళ్ళు జెంట్స్ అక్కడ నుంచొని మాట్లాడుకుంటూ ఉన్నారు. నేనన్నా ప్రతిమ మీకు భలే భలే ఎండ వస్తుంది గార్డెన్లోకి, బట్టలు బాగా ఆరిపోతాయి కదా అని చెప్పి అన్నా అనమాట. ఇంక ఇక్కడ మా వదిన స్వీట్లోకి యాలక్కాయలు పంచదార అది దంచుతూ ఉంది. ఇంకా స్వీట్ అన్నీ అయిపోయినాయి అనమాట. అయిపోయి అక్కడ పెట్టేసి ఇంకా మేము మాట్లాడుకుంటా ఉన్నాం. వీళ్ళని లంచ్కి రమ్మంటున్నాం అనమాట, పిల్లల్ని జెంట్స్ని రమ్మంటే ఇంకా వాళ్ళు పైకి వెళ్ళి ఆడుకుంటూనే ఉన్నారనమాట పిల్లలు. ఇంకా అప్పటికి టూ అట్లా అయిపోయింది, టూ టూ అయ్యింది. ఇంకా తిందురు రండ్రా అంటే కొంతసేపు ఆగి తింటాం కొంతసేపు ఆగి తింటాం ఉన్నారనమాట. ఇంకా సరే ఫస్ట్ జెంట్స్కి పెడదామని చెప్పి ఇంకా జెంట్స్కి పెట్టామన్నమాట. నేను ఆ రోజు చైత్ర స్లీప్ ఓవర్కి వెళ్ళొచ్చింది, దాని గురించి ఏం చెప్పలేదు కదా, స్లీప్ ఓవర్ ఎట్లా జరిగింది ఏందనేది.
చైత్ర బాగానే జరిగిందంట. కాకపోతే ఏంటంటే అసలు నిద్ర లేదంట. మామూలుగా నైట్ టెన్ దాకా అట్లా మూవీ చూపించారంట, గేమ్స్ ఆడించారంట, అంతా బాగానే ఉందంట. ఇంకా తర్వాత పడుకుందాం అని చెప్పి పడుకుంటే వాళ్ళ ఫ్రెండ్స్ ఏంటంటే ఆడుకో కొంచెంసేపు మాట్లాడుకుందాం మాట్లాడుకుందాం అని చెప్పి లేపుతున్నారంట. ఇది కొంచెంసేపు నిద్రపోతుందంటే వాళ్ళు మళ్ళీ లేపేటప్పుడు లెగుస్తుందంటే అట్లా డిస్టర్బ్డ్ స్లీప్ స్లీప్ ఉంది అని చెప్పి అందనమాట. ఆ రోజు అంతా పాపం అసలు అది ఇంకా నిద్ర పోకపోతే మనకి ఎట్లా ఉండిద్ది అన్ఈజీగా అట్లా ఉందన్నమాట. ఇంకా చైత్ర ఫస్టే తినేసింది. తిన్నాక ఇంకా జెంట్స్ కూడా తింటున్నారు. ఇంకా వీళ్ళ పిల్లలకి ముగ్గురికి ఇట్లా కూర్చోబెట్టి పెట్టామన్నమాట.
ఇంట్లో అమ్మ ఉంది.
Chaithra is playing with the water gun and again.
అసలు నేను అడిగింది ఏంది?
I will.
మళ్ళీ కావాలంటే పెట్టుకుంటారు.
స్కూల్లో మీ టీచర్ ఫీడ్ చేస్తారు కదా మీ స్కూల్లో పిల్లలందరికీ, me school teacher
I got you to a knife.
Teacher feed చేస్తారా? హే
ఏ కదా, మరి ఇక్కడ కూడా టీచర్ రమ్మనొచ్చు కదా ఫీడ్ చేయడానికి.
మమ్మీ టీచర్ ఉంది ఇక్కడ.
మీ హెడ్ టీచర్ ఫీడ్ చేస్తుంది కదా చిల్డ్రన్ అందరికి, అవునా కదా?
హేయాన్ష్ని కూడా తినమంటే అమ్మ పెట్టాలని చెప్పి అంటా ఉన్నారనమాట. ఇంకా హరన్నయ్య అందుకే అంటున్నారు, హేయాన్ష్ నీకు స్కూల్లో టీ మీ మిస్ ఫీడ్ చేసిద్ది కదా అని చెప్పి అడుగుతున్నారు అనమాట. కాదు అంటున్నాడు అనమాట. ఒకవేళ మీ స్కూల్లో మీ మిస్ పెడితే మీ మిస్ని కూడా ఇక్కడ రమ్మనాల్సింది కదా, ఇక్కడ ఫీడ్ చేసేది నీకు అని చెప్పి అంటున్నాడు కామెడీగా. ఇంకా పిల్లలు వాళ్ళిద్దరూ చరణు హే రుషిక్ వాళ్ళందరూ తినేసి వెళ్ళిపోయారు. హేయాన్ష్ పాపం స్లోగా తింటాడనమాట. ఇంకా వాడు మాతో మళ్ళీ జాయిన్ అయ్యాడు. ఇంకా అప్పుడుదే ఇంకా తింటానే ఉన్నాడు అనమాట. వాడికి ఏంటంటే వాడు సొంతగా తినాలంటే చాలా లేటుగా తింటాడనమాట. ఇంకా వాళ్ళ అమ్మ పెడితే ఫాస్ట్గా తింటాడు. ఇంక మేము అందరం కలిసి లంచ్ చేస్తున్నాము.
సుహాసిని రైస్ ఎట్లా ఉంది?
నేను చేసిందే బాగానే ఉంది.
ఓ నా పేరు కూడా చెప్పు అప్పుడప్పుడు.
I don't want the chicken.
ఎవడ్రా వాడు?
చెర్రీ ఉన్నాడు, చెర్రీ
నువ్వు ఇంకా తినలేదా హేయాన్ష్?
ఆహా, పైన బయట ఆడుతున్నా.
అవ్వలేదు ఇంకా? ఓ
తిని వాళ్ళు.
వన్ మినిట్లో అయిపోయిందని చెప్పావు ఇందాక, ఆల్మోస్ట్ అయిపోయింది అన్నావుగా నువ్వే. లైన్లో ఉండన్నా
ప్రతిమ వాళ్ళ దగ్గరే ఓ దులుపు దులుపుకోవచ్చు.
చూడు అసలు ఎంత బాగున్నాయో సైజు.
అసలు నాకు ఎండలో కనిపించలేదు కానీ తీస్తున్నా.
ఆనిక్క.
అసలు ట్రై చేయకుండా అందట్లేదండి. చూడు చూడు నా హైట్కి అందితే ఇదిగో
అదేగా ఇదిగో కోసింది కాబట్టి
ఇదిగో ఇక్కడ ఎర్రగా ఉంది, ఇదిగో ఎర్రగా ఉంది, ఇదిగో ఎర్రగా ఉంది, ఎగిరిపోయింది.
అసలు కోసుకోరేమో అట్టాగా మనం కోస్తున్నాం.
ఇది చేతిలో పెట్టి.
మేము లంచ్ చేసిన తర్వాత ప్రతిమ వాళ్ళ ఏరియా ఊరగా చూద్దాము అని చెప్పి వాకింగ్ లాగా వచ్చామన్నమాట బయటికి. పిల్లలు ఇంట్లో ఆడుకుంటా ఉంటే ప్రతిమ అంది నేను ఇంట్లోనే ఉంటాను వదిన, మీరు వెళ్ళి రండి అని చెప్పి అందనమాట. ఇంక మేము ఊరక వాకింగ్ చేసుకుంటూ వెళ్తుంటే రోడ్ల మీద ఈ చెర్రీ ట్రీస్ ఉన్నాయి అనమాట. చెర్రీ బాగా కాసున్నాయి. ఇంకా సరే అని చెప్పి రెండు మూడు ట్రై చేశారు. ఇల్లు టేస్ట్ కూడా తీయగా బాగున్నాయి అనమాట. వాళ్ళ రోడ్లో చాలా ఉన్నాయి అన్నమాట చెర్రీ ట్రీస్ అట్లాగా. ఇంకా వచ్చిన తర్వాత మేము వచ్చేటప్పుడు ప్రతిమ అంతా నీట్గా అన్నీ కడిగేసుకొని అట్లా తుడిచేసుకొని పెట్టుకుందనమాట.
ఇంకా మేము స్వీట్ అది తినలేదనమాట, లంచ్ అయిపోయిన తర్వాత తినలేదు, మళ్ళీ కొంతసేపు ఆగి తింటాంలే అని చెప్పి అన్నాము. ఇంకా రాగానే స్వీట్ తినండి అని చెప్పి బౌల్లో పెడుతుంది. ప్రతిమ ఏమో స్వీట్ ఫ్రిడ్జ్లో పెట్టుకుని తింటే బాగుండిద్ది అంటుంది అనమాట. మా వదిన ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే చల్లగా ఉండిద్ది కదా, వద్దు ఇట్లానే బాగుండిద్ది అని చెప్పి అందనమాట. ఇంకా సరే అని చెప్పి అందరికి బౌల్లో స్వీట్ పెట్టింది. పిల్లలకేమో ఐస్ క్రీమ్ ఇచ్చిందంట. వాళ్ళు స్వీట్ తింటారా అంటే తినమన్నారంటే ఇంకా ఐస్ క్రీమ్ ఇస్తే ఇంక వాళ్ళు ఐస్ క్రీమ్ తిని ఇంక వాళ్ళు ఇంకా ఒకటే ఆటలు అనమాట, ఆడుకుంటానే ఉన్నారు. ఇంకా ఇక్కడ ఏదో మాట్లాడుకుంటా ఉంటే చైత్ర ఒక బొమ్మది ఏదో ఉంది చూసారా, అది ముసల్లాగా అట్లా ఉంది. ఇంకా దాన్ని మా వదిన మీద వేసి భయపెడదామని చెప్పి వేసింది. ఇంకా మా వదిన భయపడలేదని చెప్పి మళ్ళీ తీసుకెళ్ళి మా వదిన షర్ట్లు అట్లా వేస్తుంది అనమాట. నేను భయపడ్డాను చైత్ర, నువ్వు పట్టుకోగానే.
యాంపిల్ కార్ పార్కింగ్ అంటే ఆడ మరి.
ఏం లేదు, తాగట్లే తాగట్లే.
ఎక్కడ లొకేషన్?
ఇక్కడ రమణ వాళ్ళు కోక్ తాగుతున్నారనమాట. ప్రతిమ కోక్ అంటే ఎంత ఇష్టము. ఇంకా తనకి జలుబు దగ్గుగా ఉందన్నమాట. ఇంకా తనకి తాగాలనిపిస్తుంది. ఇంకా రమణ దగ్గరికి వెళ్ళి కొంచెం ఇవ్వ అని అడుగుతుంటే రమణ ఇవ్వను అని అంటున్నాడు అనమాట. అందుకని నేను వీడియో తీస్తుంటే నేను తాగట్లేదు తాగట్లేదు అంటా ఉంది. ఇంకా ఫన్నీగా అనిపించింది అనమాట. ఇంక ఇక్కడ హరన్నయ్య మా అందరిని కూర్చోబెట్టి ఒక స్టోరీ చెప్తున్నారనమాట. ఏంటి అంటే అన్నయ్య ఇంటర్ప్రిటర్గా వెళ్తారనమాట. అంటే ఏదన్నా కోర్టులో కేసులు అవి ఉన్నప్పుడు ఇంగ్లీష్ రాని వాళ్ళు ఉంటారు, మన తెలుగు వాళ్ళకి ఇంగ్లీష్ రాని వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళకి ఏంటంటే పోలీసులు ఏదైనా ఇంగ్లీష్లో చెప్పింది వీళ్ళకి తెలుగులో చెప్తారు, వీళ్ళు తెలుగులో చెప్పింది వాళ్ళకి ఇంగ్లీష్లో చెప్తారనమాట. అట్లా ఇంటర్ప్రిటర్గా ఉన్నారనమాట, ఉంటారు తను. ఇంకా అక్కడ ఆ రోజు ఆ వీకెండ్ ఎప్పుడో కేసుకు కేసు మీద వెళ్ళారంట కోర్టుకి. ఇంకా అక్కడ జరిగింది ఆ స్టోరీ చెప్తున్నారనమాట. అసలు మాకైతే అదేంటంటే అసలు ఒళ్ళు జల్లరిచ్చిందనమాట ఆ కేసు ఏంటంటే. ఇంకా వీళ్ళు పిల్లలు ప్రతిమ వాళ్ళ దగ్గర పార్క్ ఉందనమాట, ఆ పార్కు తీసుకెళ్ళమన్నారని చెప్పి ఇంకా శరత్ అని రమణ తీసుకెళ్తున్నారు పార్కుకి. ఇంకా మేము టీ తాగుతున్నాం అనమాట మేము ముగ్గురమే.
కింద పెట్టద్దు.
చెప్ప ఇదేంటి అసలు మామూలు కాదు, ఇది ఆచారం లాగా ఉందిగా.
అంటే కాలిద్దయింది.
ఒక సిప్పు తాగి పెట్టాలి.
ఏమ్మా
ఓహో చీల్చి కొట్టుకొని
తీసుకుంటే అంతే కదా,
మళ్ళీ కొట్టయితే నేను పెట్టా అంటే ఏంటి ఏంటి సారాంశం
తెలీదు నాకు తెలీదు. అవునా?
వాళ్ళైనా అంతే.
మాకు తెలియదమ్మో. ఏ చేస్తున్నారు మీరు పార్టీలు?
మేమిద్దరు, నాకు ప్రతిమకి టీ అలవాటు ఉంది, మా వదినకి తక్కువ అనమాట. అసలు ఇంకెప్పుడో మేము కలిస్తే ఊరకు కొంచెం తాగిద్ది అనమాట. అందుకని మా ఇద్దరి పెద్ద కప్పులు, మా వదినకి చిన్న కప్పు అనమాట. చీర్స్ కొట్టుకొని మా వదిన ఏంటంటే ఎక్కువ వేడి తాగలేదనమాట, తను కొంచెం ఆరినాక తాగిద్ది. ఇంకా చీర్స్ కొట్టినాక మా వదిన పక్కన పెట్టుకుంటుంది. పెట్టుకుంటే ప్రతిమ అంటుంది అట్లా పెట్టుకోకూడదు, ఒకసారి చీర్స్ కొట్టినా ఒక సిప్ అన్నా వేయాలి అని చెప్పి అంటుందన్నమాట. ఏమోనమ్మ మాకు తెలియదు అవన్నీ అని చెప్పి అంటుంది మా వదిన. ఇంకా పిల్లలు పార్క్ నుంచి వచ్చారు. ఇంకా వీళ్ళకి ఆకలేసిద్దేమో అని చెప్పి మామూలుగా ఓట్స్ బార్ లాంటివి ఉంటాయి, ఇంకా అవి తీసుకొచ్చేస్తుంది అనమాట తింటారని చెప్పి.
తెలీదా అన్న.
సాక్స్ వేస్తే
నేను కూడా ఉంచుకుంటాను.
సాక్స్ క్లీన్గా ఉంటాం కాదు, చెప్పులు లేకుండా తిరిగారు కదా మీరు కింద.
కింద ఇప్పుకోవాలనుకో,
అవును, చెప్పలేదు.
కింద కింద
వీళ్ళని సాక్స్ కింద ఇప్పి రండ్రా, మీరు సాక్స్ లేకుండా కూడా బయట తిరిగారు కదా అంటే మేము చెప్పులు వేసుకుని తిరిగాము అంటా ఉన్నారు. ఇంకా హరన్నయ్యకి వర్క్ ఉందన్నమాట. హరన్నయ్య ఇంకా వర్క్ చేసుకుంటూ ఉన్నారు. ఇంకా వీళ్ళు టీవీ చూస్తున్నారనమాట. ఇంకా ఆ రోజు ఏంటంటే మామూలుగా ప్రతిమ వాళ్ళు ఒక మంచం ఆర్డర్ చేశారనమాట ఆన్లైన్లో. అది ఇక్కడ ఏంటంటే మనకి ఇండియాలో అయితే బిగించే వాళ్ళు ఉంటారు, వచ్చి ఫిక్స్ చేసేసి వెళ్ళిపోతారు. ఇక్కడ ఏంటంటే మనకు మనమే బిగించుకోవాలన్నమాట. అంటే ఫిక్స్ చేసే వాళ్ళు మనం బుక్ చేసుకున్నా చాలా కాస్ట్ ఉండిద్ది అనమాట. ఇంకా అందుకని చెప్పి ఎవరికి వాళ్ళే ఫిక్స్ చేసుకుంటారు అనమాట. మేము మా మంచం మీద మేమే చేసుకున్నాం అట్లాగా. ఇంకైతే ఒక్కళ్ళ వల్ల కాదు కదా మంచం ఏదైనా ఫిక్స్ చేయాలి అంటే. ఇంకా వీళ్ళు శరత్, హరన్నయ్య వీళ్ళందరూ ఉన్నారు కదా, ఇంకా ఫిక్స్ చేద్దాము అని చెప్పి అన్నారనమాట. ఇంకా వాళ్ళు కూర్చొని చేస్తూ ఉన్నారు. అవి అంటే మాన్యువల్ ఇస్తారనమాట మనకి, ఎట్లా ఫిక్స్ చేయాలి ఏంటి అనేది మాన్యువల్ ఇస్తారు. ఇంకా చూసి ఫిక్స్ చేస్తూ ఉన్నారు. ఇంకా మేము ఇక్కడ టీవీ చూస్తూ, చైత్ర ఏమో ఏదో మూవీ పెట్టినట్టున్నారు, చైత్ర మూవీ చూస్తూ ఉంది. ఇంకా పిల్లలు మళ్ళీ కింద ఆడుకోవడానికి అని చెప్పి మళ్ళీ వెళ్ళారనమాట. ఇంకా డిన్నర్ చేద్దాము అని చెప్పి ప్రిపేర్ చేస్తున్నాము.
అంతేనా?
తిప్పండి తిప్పండి. వన్స్ దవ్వైన తర్వాత చేత్తో కలుపుకోవాలి.
మళ్ళీ ఇంకా రెండు సార్లు ఎందుకు మళ్ళీ చేయబెట్టడం ఎందుకు
మరి ఇదే నీకు మొత్తం ముద్దలు చేసి నోట్లో పెట్టింది అనుకున్నావా?
నోట్లో పెట్టిద్దా మరి చేయికి అంటకుండా పిచ్చి
అసలు? మరి ఇంకెందుకు అది
అంటే ఎక్కువ అంటకుండా అంట, అదే ఎక్కువ ఎక్కువ.
పిచ్చిగా
కడుక్కోవాలి కదా దాన్ని మళ్ళీ.
చేయి కూడా కడుక్కోవాలి కదనా.
అప్పుడు చెయ్యి కూడా రెండు కడుక్కోవాలి ఇప్పుడు.
ఆనందం. నాకు ఇది కలపడం ఇరిటేషన్. ఆ పిండి అంతా ఈ సందుల్లో దూరి చిక్క చిక్క చిక్కగా ఉంటుంది.
అంటే
ఇప్పుడు అది
చపాతీ పిండి నీకు అంతేం అంటుకోదు, మైదా పిండి అయితే కొంచెం అంటుకునిద్ది. కానీ మైదా ఎందుకు పోయిద్ది, చపాతీయే పోయిద్ది అయితే.
మైదా కంటే పోతుంది, పిసికినా పోదు, వెంటనే పోతుంది, చేతికి అంటుకుంది. ఇది పోదు, ఇది గీకి గీకి నలిపి నలిపి పెట్టాలి.
అంత ఎండిపోయిన దాకా ఎందుకు ఉంటావు, గబగబా కలిపేసి పడేస్తాం అయితే.
అది నాకు ఆన్సర్, ప్రతి క్వశ్చన్కి ఒక ఆన్సర్ ఉంది.
చెయ్యి దీంతో తిప్పితే చేతులు వచ్చేట్టు, చేతులు కలిపిన ఎక్సర్సైజ్ అయింది. దీన్ని ఎందుకు గీకుతున్నట్టుంది, ఇసుకలో వేసి దోకుతాను చూడు. లే
నేను కలుపుదా అన్న అప్పటికి వర్కౌట్ అవ్వలేదు. అయితే
నువ్వు రోజు దాంతోనే కలుపుతావా?
రోజు ఎవడు చేస్తాడు?
అదే చేసినప్పుడు.
ఈ మధ్య దీని మీద డిపెండ్ అవ్వకుండా దీన్నే వాడుతున్నా. ఇన్స్టాలో దీని మీద ఎన్ని రీల్స్ ఉన్నాయి అనుకున్నారు.
ఓహో, ఇన్స్టాలో చూసుకున్నావా?
ఇన్స్పైర్ అయ్యా.
లేదుగా
వీడెందుకు వీడియోకా?
వస్తుందిలే, ఇందులో వస్తుందిలే.
వీడియోకా?
మామూలుగా మామూలుగా వచ్చిద్దిలే.
లే వస్తుందిలే.
కానీ
వదినా కళ్ళు గుమ్మలు కొడుతున్నాయి అది లైటింగ్.
ఏంది ముద్ద పిండి కలపాలా? అదే
మంచి రౌండ్ రౌండ్ వస్తున్నాయిగా.
ఏడొస్తుంది
ఎందుకు లేదు, ఇంక చాలు.
కాదు
పొంగాలి, నాకది కాన్సెప్ట్.
వేసింది చెప్పు.
పొంగపోయినా పర్లేదు,
కింద అట్లకాడ పెడితే ఎట్ట పొంగిద్ది?
అది పొంగితే మాడుతుందో.
పొంగాలంటే కొంచెం మందం ఉండాలి ప్రతిమ.
అవును కొంచెం
ఎగ్స్ నువ్వు కూడా పోసి కూడా పెడదాం.
లేదు లేదు, వన్ అవర్
మనకు one hour forty five minutes చూపిస్తుంది.
One hour sixteen minutes ఈ టైంలో చూపిస్తుంది. సో డే టైం అయితే వన్ అవర్ ఫార్టీ మినిట్స్ చూపిస్తుంది.
అంతే అంటే ఓకే, ఆబ్వియస్లీ సిటీలో మనకి ట్రాఫిక్
వన్ అవర్
సేమ్
ఉంటుంది.
ఫార్టీయా?
ఏముంది?
మాకు forty five one hour forty five మరి
మీరు ఎట్లా ఈ cock busters వెళ్తారా?
నో, ఇప్పుడు ఆ
మేమంతే పొద్దున
మేము
గ్యాన్సీలు
వచ్చింది కదా.
పదకొండింటికి పన్నెండున్నరకు వచ్చాము.
వచ్చేసరికి గంట పదహారు నిమిషాలు చూపిస్తుంది. గంట పదహారు నిమిషాలు.
ఏమనుకుంటున్నారు?
ఎస్.
అట్లాంటిది ఫుడ్కే, బట్ ఎగ్ కాదు ఇంకేంటి గెస్ చేయండి.
ఫుడ్కే
ఓ పాస్తానా లేకపోతే నూడిల్స్ లాంటిది?
నూడిల్స్ ఏం
నూడిల్స్
పాస్తా బొగ్గుల నుంచి
చేస్తారు దాంతో
నూడిల్స్
వస్తాయి కదా, పాస్తా కాదు, పాస్తా కాదు, హోల్ నుంచి వచ్చేస్తాయి కదా పాస్తా అంతా.
దేవటానికే
I don't know.
ఏదైనా ఇచ్చి ఇంక గీకటానికి అట్లా వాడికి ఏమన్నా అట్లా అనిపిస్తుందా?
Yeah,
మరి చపాతీ కలుపుకునేది
త్రీ ఇడియట్స్ సినిమాలో స్నేహితుడు
చపాతి పిండి కలుపుకోవడానికా?
ఆ దానికి ఎప్పుడైనా మధ్యలో
ఎట్ట కల ఎట్ట కలిసిద్ది మధ్యలోంచి?
ఏ కలుస్తుంది అన్న,
అసలు ఇందాక చెప్పింది దాంతో ఎట్ట కలిసిద్దంటే
అయిందా ఇట్టి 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 ఉండలు ఉండలు
నిజంగా కలుస్తుంది.
చూసావా?
ఉండలు అయింది.
నేను చేశాను
చూసావా? బాగా చేసిందా?
రోజు దాంతోనే చేసిద్దంట.
మరి ఏమంటారు,
వాడు లేచి వచ్చాడు,
చేత్తో చేసినంత కాదు,
ఒక మొత్తం ముద్ద అవుతుంది.
నిద్రలేసాడు నిద్రలేసాడు.
ఈ చేతిలోకి తీసుకోకుండా.
ఇది
హరన్నయ్యకి అది చూపించి దేనికి దేనికి యూజ్ అవుతుంది అని చెప్పి అడుగుతుంటే పాస్తాకా నూడిల్స్కా అని చెప్పి అంటున్నారు. చపాతీ పిండి కలిపేది అని చెప్పి చెబుతుంటే దీంతో కలిసిద్దా అని చెప్పి అడుగుతున్నారు అనమాట. ఇంకా చరణ్ అప్పటికే పడుకొని నిద్రపోతున్నాడు. మధ్యలో లేచి వచ్చాడు అనమాట. వాడు లేచి ఏడ్చుకుంటా వచ్చాడు వాడు బయటికి. అంటే వాడికి లేవంగానే మేము ఎవరం కనిపించలేదు కదా, ఇంకా ఏడుస్తా కిందకి వచ్చాయనమాట. ఇంకా మేము బయలుదేరుతున్నాము. అప్పటికి నైట్ ట్వెల్వ్ అయిందనమాట. మేము మామూలుగా టెన్కి అట్లా బయలుదేరదాం అనుకున్నాము. ఇంకా ఆ మంచం అది బిగిస్తూ ఉన్నారు కదా వాళ్ళు, ఇంకా కిందకి డిన్నర్కి కూడా రాలేదనమాట. ఇంకా లేట్ అవుతుంది అని చెప్పి అన్నాము. రండి అంటే ఇంకా వచ్చారంటే ఇంకొంచెం ఫుల్గా ఫిక్స్ చేయలేదంట మంచం, ఇంకొంచెం ఉంది అని చెప్పి అన్నారు. ఇంకా ప్రతిమ ఏమో ఇవాళ ఉండొచ్చు కదా వదిన మీరు ఇక్కడ అని చెప్పి అంటుంది, పడుకోవచ్చు కదా ఇక్కడ, ఎట్లా ఒకటి అడ్జస్ట్ అయ్యి పడుకునే వాళ్ళం కదా అంటుందన్నమాట. పడుకోవడానికంటే అంటే మేము కిందైనా పడుకుంటాం ప్రతిమ, ఇబ్బంది ఏం లేదు. కాకపోతే ఇంకా ప్లాన్డ్గా రాలేదు కదా నైట్ ఉందాము అని చెప్పి ఈసారి వచ్చినప్పుడు వద్దాంలే స్లీప్ ఓవర్ చేద్దాంలే అని చెప్పి చెప్పామన్నమాట.
దానికి
ఏంలే ఓకే.
ఎంతసేపు వెళ్ళిపోతాము.
Bye bye. సరే వదిన, బాయ్
సరే
బాయ్ బాయ్.
బాయ్.
కానీ నెక్స్ట్ తీసుకోండి. ఇలా మీరే ఒకసారి
ఆలోచించు ఇండియా గురించి.
అండ్ ఏ ఆలోచించు అండ్ ఒకసారి రండి చూడండి అంటే
మేము వెళ్ళ ఒకవేళ నువ్వు రాకపోతే మేము వెళ్ళబోయేటప్పుడు అడగరా.
కొంచెం మేడం కొంచెం కొంచెం
<laughs>
చెర్రీ నన్ను పిలవకుండా చేయడం.
అదే ఆ భ్రమలో ఉండు.
వెళ్ళేలోపు మామూలుగా సరే టైం ఉంది మీరు ఒకసారి టైనా టైనా అట్టని కాదు, చూడండి మీరు ప్లాన్ చేయండి.
అవి కలుస్తా ఎందుకు రాను?
సరే వీలైతే మాతో పాటు, లేకపోతే కలిసి ఇంకొంచెం ఒక వారం అటు ఇటుకైనా వస్తే అది.
ప్రతిమ వెళ్తే మనతో మనం వెళ్దాం, అందరం వెళ్దాం లేరా.
నేను అదే అనుకుంటున్నా, వెళ్తా అట్లా, లేకపోతే లేదని. ఎప్పుడో ఒకసారి అమావాస్య పుణ్యానికి
Bye bye
నువ్వురా, మళ్ళీ స్లీప్ ఓవర్ ప్లాన్ చేద్దాం అక్కడ, మా ఇంట్లో చేద్దాం,
ఇక్కడే ప్లాన్ చేద్దాం, ఇక్కడే.
మా ఇంట్లో చేద్దాం ఈసారి.
Bye Chaitra.
bye bye
Cherry bye.
సరే ప్రతిమ, సరే
Bye
bye
bye.
bye good night.
bye అమ్మ. కింద అందరూ అందరు కూర్చుని వచ్చి వాళ్ళ ముందు కూర్చుని
Bye Rishi.
సరే
జాగ్రత్తగా వెళ్ళండి, ఫోన్ చేయండి,
ఇక మెసేజ్ పెడతా.
నేను మెసేజ్
మెసేజ్
సరే అమ్మా,
పెడతాలే.
అన్నా చేయండి. బాయ్.
బాయ్.
Bye Bye bye.
ప్రతిమకి మేము బయలుదేరుతుంటే టెన్షన్గా ఉందన్నమాట. అంటే నైట్ ట్వెల్వ్ అట్లా అయింది కదా, మళ్ళీ నిద్ర వచ్చిద్దేమో కదా, ఉండొచ్చు కదా ఇవాళ ఒక్క రోజుకి, రేపు వెళ్ళొచ్చు కదా అని చెప్పి అంటా ఉంది. కాదులే నిద్రపోరులే అని చెప్పి ఇంకా బయలుదేరామన్నమాట. ఇంక ఇంటికి వచ్చేటప్పటికి వన్ ఫిఫ్టీన్ అట్లా అయ్యింది. అంటే మేము ట్వెల్వ్కి బయలుదేరాము, వన్ అవర్ ఫిఫ్టీన్ మినిట్స్ అట్లా పట్టిందనమాట. ఆ రోజైతే ఫుల్ ఎంజాయ్ చేసాం అందరం కలిసి, బాగుంటుంది అనమాట అట్లా అందరం కలిసి ఎంజాయ్ చేస్తూ ఉంటే. Then friends ఇక్కడితో ఈ వ్లాగ్ ఎండ్ చేస్తున్నాను. నా వ్లాగ్ ఎట్లా ఉందనేది నాకు కామెంట్ చేయండి, నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. Thank you for watching. Take care. Bye.